మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Sravana maasam మంగళవారం, శుక్రవారం ఆ మహాలక్ష్మిని సౌభాగ్యాన్ని సిరి సంపదలు ప్రసాదించమని ప్రతి ఇంట ఎంతో వైభవంగా అమ్మవారి వ్రతాలు పూజలు చేసుకుంటాం. వ్రతంలో కథ వినేటప్పుడు తోరాన్ని ధరించడం తప్పనిసరి. అలాగే కలశాన్ని కూడా ఎలాగా శాస్త్రోక్తంగా మనం సింపుల్గా తయారు చేసుకోవాలి హడావిడి లేకుండా అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఉన్న దాంట్లో సంతోషంగా ఆనందంగా ఆ తల్లికి ఒక్క పువ్వు పెట్టినా, ఉన్న దాంట్లో కాస్తంత నైవేద్యంగా ఏది పెట్టినా ఆ తల్లి స్వీకరిస్తుంది. ఇత్తడి, రాగి, వెండి ఇలా మన దగ్గర ఏది అందుబాటులో ఉంటే వాటిలో అమ్మవారిని ఆవాహనం చేసుకోవడానికి మనకి సంప్రదాయం ఉంటే, కలసం పెట్టే ఆచారం ఉంటే ఈ విధంగా చేసుకోవచ్చు. నేనైతే స్వస్తిక్ని అమ్మవారికి కలశానికి అలంకరించి పసుపు, కుంకుమ, అక్షంతలు, పచ్చకర్పూరాన్ని వేశాను. అలాగే ఇందులో నాణ్యాన్ని బంగారం, వెండి, రాగి ఇలా ఏదైనా వేయొచ్చు. లేనిచో రూపాయి నాణ్యం కూడా వేయొచ్చు. నా దగ్గర కనక మహాలక్ష్మిది యంత్రంది ఇది ఉంటే రాగిది అది వేస్తున్నానండి. అలాగే పంచపల్లవాలుగా ఐదు రకాల ఆకులను వేస్తారు. నేను ఇక్కడ ఐదు రకాల మామిడాకులను తీసుకున్నాను. అమ్మవారిని కలశానికి ఈ విధంగా పెట్టి దీపానికి అలంకరించే అమ్మవారి ముఖం ఇది చాలా చిన్నదండి. ఇది దీపానికి పెట్టుకునేది. ఆ రకంగా కలశాన్ని ఉన్న పూలతోటి ఏర్పాటు చేశాను. మీకు తెలుసు కదా, గోమయంతో అలికి అమ్మవారికి చేస్తే చాలా ప్రీతి అమ్మవారికి. అంటే ఏ వ్రతాలకైనా గోమయం, గోమూత్రంతో, పంచామృతాలతోనే ఏ పూజ అయినా సరే మనం శాస్త్రోక్తంగా చేయాలన్నది మన పెద్దలు మనకు అలవాటు చేశారు. అలా ఇక్కడ నేను ఆవు పిడకతోటి పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం అన్నీ చేసే ఆ ప్లేస్లో చక్కగా అలికి ఇలా పద్మం ముగ్గు వేస్తామండి.
పూజ చేసుకుని.
తల్లి పద్మ ఆసనురాలు పద్మంలో ఉద్భవించింది కాబట్టి అలా వేశాను. ఈ రకంగా అమ్మవారిని అంటే ఉన్న వాటిలో కూడా ఇంత అందంగా చేసుకోవచ్చండి. ఇందులో చూస్తున్నారు కదా, మీకు ఎటువంటి ఖర్చు లేకుండా ఉన్న వాటితో మనం అమ్మవారిని ఆరాధించవచ్చు. మనకు వ్రత కథలో ముఖ్యమైనది తోరగ్రంథి పూజ అండి. తోరం చాలా ముఖ్యమైనది. కథ వినేటప్పుడు ఈ తోరాన్ని మనం తప్పనిసరిగా ధరించాలి కుడి చేతికి. అలా మనం కొంతమంది పూలు మొత్తం కూడా చుట్టుకుంటారండి. వీటికి సన్నని దారం, ఇలాంటి దారం ఉంటే తొమ్మిది వరుసలు తీసుకోవాలి. ఇలాగా పలుచగా చాలా చక్కగా అందంగా వస్తుంది. ఇలా నేను తొమ్మిది వరుసలు వేసుకున్నాను. నాకొకటి, అమ్మవారికి ఒకటి, రెండు తోరాలు నేను ఏర్పాటు చేశాను. ఇలా తొమ్మిది వరుసలకి చక్కగా పసుపును రాసి, వీలుంటే చక్కగా మీరు పచ్చకర్పూరం జవాదిని కూడా చక్కగా రాసుకోండి.
ఎందుకంటే ఏకాగ్రత పెరిగి ఆ కథని మరీ స్పష్టంగా మీరు విని మనం జీవితంలో ఆచరించడానికి ఉపయోగపడుతుంది. చారుమతి తన ప్రవర్తన వల్ల ఏ రకంగా ఉంటే ఆ తల్లి అన్ని వరాలని కురిపించింది అన్నది ఈ కథలోని ముఖ్య ఉద్దేశం కదా. అందుకు మన జీవితంలో కూడా మనం మారడానికి, మనలో తప్పుల్ని వెతుక్కుని వాటిని మనం సరిదిద్దుకోవడానికి, ఈ కథని చక్కగా వినడానికి, ఏకాగ్రత పెంచుకోవడం కోసం ఈ సుగంధ ద్రవ్యాలు చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి పూజల్లో. అలా కొంతమంది ఐదు దారాలతోటి ఏర్పాటు చేసుకుంటారు, కొంతమంది తొమ్మిది దారాలతోటి ఏర్పాటు చేసుకుంటారు. ఈ తొమ్మిది దారాలు నవ నాడులకు ప్రతీకగా కూడా చెప్తారు. అందుకే నేను ఎప్పుడు కూడా తొమ్మిది వరుస వచ్చేటట్టుగా తీసుకుంటానండి. ఇలా మనం తమలపాకు కానీ మామిడాకు కానీ మధ్యలో పెట్టాలనుకున్నప్పుడు ఈ మొదటి ముడి మధ్యలో ఈ విధంగా రెండు సరిసమానంగా తీసుకొని వీటితో పాటే మనం మనకి సింపుల్గా ఈజీగా అయిపోవాలి పని అనుకున్నప్పుడు ఈ రకం కూడా ఒక పువ్వు పెట్టి మీరు మిగతా అటు నాలుగు ఇటు నాలుగు ముడులు వేసుకున్నా కూడా మనకి తోరం శాస్త్రోక్తంగా తయారైపోతుంది. లేదా మీరు ఆకుని మధ్యలో పెట్టి అటు ఇటు కూడా రెండు పూలు పెట్టుకోవడం కూడా మీరు కట్టుకోవచ్చు. అది మీ ఇష్ట ప్రకారంగా. కానీ మనం శాస్త్ర ప్రకారంగా తొమ్మిది ముడులు వెయ్యాలి కాబట్టి మీరు ఆ తొమ్మిది ముడుల్ని తొమ్మిది పూలు పెట్టి కూడా తొమ్మిది గ్రంథులు ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే ఇలా ఒక ఆకు పెట్టి అటు ఇటు రెండు పూలు పెట్టి మిగతా ముడుల్ని మామూలుగా వేసుకున్నా కూడా తోరం ఈజీగా రెడీ అయిపోతుంది. ఎందుకంటే పూజలో మనం చాలా ఏర్పాట్లు చేసుకోవాలి కాబట్టి అమ్మని ఏకాగ్రతగా వ్రత కథలు అన్నీ విని కూడా సంతృప్తిగా పూజ చేసుకోవడానికి మనకి సమయం చాలా కలిసి వస్తుంది ఈ విధంగా చేసుకుంటే. ఒక ప్రక్క దీపాలకు కూడా అలంకరించేసుకుని ఒక పక్కగా పెట్టుకుని, అలాగే కావలసిన పువ్వులు, అష్టోత్తరానికి కావలసిన కుంకుమని, ప్రసాదాలని, పండ్లని అన్నిటినీ కూడా తాంబూలాన్ని ఒక పక్కగా పెట్టేసుకోవాలి. అలాగే ఒక ఆకుని కానీ ఒక పళ్ళాన్ని కానీ తోరగ్రంథి పూజ చేయడం కోసం వీటికి తమలపాకైనా సరే పర్వాలేదు, పళ్ళమైనా సరే పర్వాలేదు, ఈ రకంగా ఏర్పాటు చేసేసుకుని చక్కగా ముడులు లెక్క పెట్టుకుని రెడీగా పెట్టేసుకుంటే అటు ఇటు లెగకుండా వ్రతకల్పాన్ని కూడా పక్కగా పెట్టుకుంటే ఎవ్వరి సహాయం లేకుండా మనం పదిసార్లు లేవకుండా ప్రశాంతంగా సంతోషంగా పూజ చేసుకోవచ్చు. మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి అమ్మవారికి చాలా ఇష్టమైన రోజులు కాబట్టి ఎప్పుడు కుదిరితే అప్పుడు వీలైనన్ని సార్లు అమ్మవారి కనకధార స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ అమ్మవారి ఒక్క నామాన్ని పట్టుకునైనా సరే పూజ చేయండి. పూజతో పాటు పూజ ఒకటే చేస్తే మా అమ్మ మనకు అన్ని ఐశ్వర్యాలు ఇచ్చేస్తుందా అంటే మన యొక్క ప్రవర్తన, మంచితనం కూడా చాలా ముఖ్యమైందండి. మనం ఏదిస్తే అది తిరిగి వస్తుంది కాబట్టి ఏ ముత్తైదు వచ్చినా ఇంటికి వాళ్ళకి తప్పకుండా తాంబూలాన్ని, పువ్వో పండో ఉన్న దాంట్లో మనకి ఏమి లేకపోయినా ఒక్క బొట్టు పెట్టి వాళ్ళకి కాసిన్ని మంచినీళ్ళు ఇచ్చినా కూడా వారిలో ఉన్న దైవం సంతృప్తి చెందుతుంది. మనకి దైవం మనుష్య రూపంలోనే వచ్చి ఏదో రకంగా సహాయం చేస్తారని చాలా చోట్ల విన్నానండి. నా నిజ జీవితంలో కూడా చూశాను. అమ్మ మనకి ఎదురుగా కనిపిస్తూ మనం ఎదుటివారికి ఎంత ప్రేమాభిమానాలను పంచుతామో, ఎంత ఆప్యాయతను పంచుతామో అంతకి పదింతలు అవతల వ్యక్తితో మనకి సహాయం చేసేలాగా, మన మీద మంచి భావం కలిగేలాగా ఆ వ్యక్తిలో ఉన్న దైవాన్ని అమ్మ ప్రేరేపిస్తుంది. ఆ రకంగానే మనకి సంపద కానీ, ఎదుగుదల కానీ, సంతోషం కానీ అన్నీ కూడా సమకూరుతాయండి. ఒక మంచి మాట, ఒక మంచి ప్రవర్తన మనం జీవితంలో ఎదగడానికి, అది ఉద్యోగం అవనివ్వండి, వ్యాపారం అవనివ్వండి, ఆ రకంగా సిరి సంపదలు వస్తాయి. ఒక మంచి మాట, ప్రవర్తన వల్ల బంధాలు పెరుగుతాయి. ఈ రకంగా మనకి సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా ముడిపడి ఉన్నాయండి. వంశవృద్ధి కలగాలన్నా, ఉత్తమ సంతానం జన్మించాలన్నా, సౌభాగ్యంగా ఉండాలన్నా కూడా మన యొక్క ప్రవర్తన మీదే ముడిపడి ఉంటుందని ఈ వరలక్ష్మి వ్రతం నుండి ఏ పూజ అయినా కూడా చివరికి వృత్తాంతం మన యొక్క ప్రవర్తన, మన యొక్క బుద్ధిని బట్టే ఉంటుందని ప్రతి కథలో కూడా మీరు తెలుసుకునే ఉంటారు. నేను కూడా నన్ను నేను మార్చుకున్నానని మీకు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటారు కదా, ఇవే బాగా తెలుసుకుంటున్నానండి, ఆచరించడానికి కూడా ప్రయత్నిస్తున్నాను. ఇలా రెండు తోరాలైతే నేను తయారు చేసుకున్నాను, ఒకటి అమ్మవారి కోసం, ఒకటి నా కోసం. ఈ రకంగా చేసి పళ్ళాన్ని ఏర్పాటు చేసుకుంటే వరలక్ష్మి వ్రతకల్పం మనకి పుస్తకం ఉంటుంది కదండి, అందులో అత తోరగ్రంథి పూజ అని ఒక ఉంటుంది. అక్కడ తోరాన్ని ఒక్కొక్క గ్రంథిని పూజ చేయడానికి ఒక్కొక్క నామం ఉంటుంది. ఇలాగా పూజలో ఏకాగ్రతగా కూర్చొని మనం సంకల్పాన్ని చెప్పుకొని మనం ఏ విధంగా అమ్మని కావాలని కోరుకుంటున్నామో, వ్రతాన్ని చేసుకుంటున్నామో అదంతా కూడా అమ్మతోని మనం చెప్పుకొని దీపారాధన ఇవన్నీ కూడా చేసుకుని బియ్యాన్ని పోసి కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకుని, కలశం ఆచారం లేని వాళ్ళు కనీసం ఫోటో పెట్టుకుని అమ్మ ప్రతిమ ఉన్నా కూడా ఏర్పాటు చేసుకుని ఫస్ట్ అమ్మవారికి అష్టోత్తరాలతో ఫస్ట్ లక్ష్మీ స్తోత్రాన్ని చదివి అష్టోత్తరంతో కుంకుమ పూజ చేయండి. అమ్మకి కుంకుమ అర్చన ప్రీతి కదా, అందుకోసం కుంకుమ పూజ చేసిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం అన్నీ కూడా అమ్మవారికి సమర్పించి తాంబూలాన్ని కూడా సమర్పించిన తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకుని అప్పుడు ఈ తోరగ్రంథి పూజని మొదలు పెడతారు. ఒక్కొక్క గ్రంథికి కూడా ఒక్కొక్క నామాన్ని చదువుతున్నప్పుడు కుంకుమను కానీ అక్షంతులతో కానీ పూజ చేయాలి.
కమలాయై నమః ప్రథమగ్రంథిం పూజయామి. రమాయై నమః ద్వితీయగ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయగ్రంథిం పూజయామి. సర్వజనన్యై నమః చతుర్థగ్రంథిం పూజయామి. మహాలక్ష్మ్యై నమః పంచమగ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయై నమః షష్ఠగ్రంథిం పూజయామి. విరూపాక్ష్యై నమః సప్తమగ్రంథిం పూజయామి. చంద్రసహోదర్యై నమః అష్టమగ్రంథిం పూజయామి. హరివల్లభాయై నమః నవమగ్రంథిం పూజయామి అని పూర్తిగా తొమ్మిది నామాలు చదివి తోరగ్రంథి పూజ అయిపోయిన తర్వాత కుడి చేతిలోకి కాసిన్ని అక్షింతలు తీసుకుని దక్షిణ హస్తంగా పిలువబడే ఈ కుడి చేతిని అక్షింతల్ని ఇలా మడిచి పట్టుకుని ఈ చేతికి మనం తోరగ్రంథి మంత్రాన్ని చదువుతూ కట్టించుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహి మేరమే అంటూ ఈ శ్లోకాన్ని చదివి ఈ అక్షతల్ని అమ్మవారికి సమర్పించాలి. ఆ తర్వాత అమ్మవారికి కూడా ఆ తోరాన్ని మనం కలశానికి లేదా ప్రతిమకి లేకపోతే ఫోటోకి మనం కట్టినట్టుగా భావించి అమ్మవారికి సమర్పించాలి. ఇప్పుడు మరికొన్ని అక్షంతల్ని ఇలా చేతిలోకి పట్టుకుని అమ్మ కథని పరిపూర్ణంగా చక్కగా చదివి అర్థం చేసుకుని మనం నిజ జీవితంలో కూడా ఆ వాటన్నిటిని కూడా ఆచరించినట్లయితే ఆ తల్లి సకల సౌభాగ్యాలని, అష్ట ఐశ్వర్యాలని, సిరి సంపదలని, ఉత్తమ సంతానాన్ని, సంతానం ఉన్నవారికి వారు వృద్ధిలోకి రావడానికి సక్రమమైన మార్గాన్ని ఆ తల్లి తప్పక చూపిస్తుంది. మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి అమ్మకి ఎంతో ఇష్టమైన రోజులు. ఎప్పుడు కుదిరితే అప్పుడు మీకు వీలుని బట్టి ఉన్న దాంట్లో సంతోషంగా ఏకాగ్రతగా ప్రతి ఇంటా కూడా ఆ అమ్మ పూజలు ఇంత వైభవంగా చేసుకోవాలి. పూజ వృత్తాంతం మొత్తం కూడా మీకు శుభ్రపరచుకోవడం, నైవేద్యాలు అవన్నీ మీకు తెలుసు కాబట్టి వ్రత కథలో కలసం కానీ తోరానికి ఉన్న ప్రాముఖ్యతని మాత్రమే ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్నాను. మీ అందరికీ కూడా ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడాలని, మీ అందరూ కూడా అమ్మ దయ వల్ల సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.